లేడీస్కి హెల్త్ రీత్యా బోల్డ్ అని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంకా పిల్లలు పుట్టాకైతే ఇక సగం బాడీ తుక్కు అయిపోద్ది. ఇంకా అందున మెనోపాజ్కి వచ్చామంటే అది కాస్త ఇంకా కృంగిపోతుంది. కృంగిపోవడం కాదు, క్షీణించిపోవడం. అమ్మో, మీరు పట్టేసుకుంటారు నన్ను. అటువంటి వారికి ఈ minapappu kura ఎముకల్లో మంచి బలాన్ని చేకూరుస్తుంది. అయితే దీంట్లో ప్రత్యేకత ఏంటంటే దీన్నే ఒక రెసిపీనే పప్పులాగా చేసుకోవచ్చు, పచ్చడిలాగా కూడా చేసుకోవచ్చు. మరి అది ఎలా చూసేద్దాం రండి. ఫస్ట్ ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ ధనియాలని ఫస్ట్ ముందుగా కచ్చాపచ్చగా దంచేసుకోండి. ఆ తర్వాత ఒక 3 ఇంచుల అల్లంని, ఒక పెద్ద వెల్లుల్లిగడ్డ రెమ్మల్ని అండ్ బాగా కారం ఉన్న 5-6 పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసుకొని, అలాగే క్లీన్ చేసుకున్న కొత్తిమీర, వీటన్నిటిని చక్కగా రోట్లో దంచేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా కచ్చాపచ్చాగా దంచేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో ఒక కప్పుడు minapappuని, పొట్టు పప్పుని వేసుకోండి. అప్పుడే మనకి మంచి ఫైబర్ అందుతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని చక్కగా ముదురు కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. పప్పుని చల్లారబెట్టుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న పప్పు ఈ విధంగా బరకగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టేసుకొని 2 to 3 tablespoons oil వేసేసుకొని, ఆయిల్ వేడెక్కాక చక్కగా 1 టీ స్పూన్ ఇంగువ వేసేసుకొని, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసి చిటపటా అన్నాక 3 ఎండుమిరపకాయలు, మనం నూరి పెట్టుకున్న పచ్చిమిరపకాయల మసాలాని వేసేసుకొని ఇది కూడా చక్కగా వేగేలాగా వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని, అలాగే 1 టేబుల్ స్పూను బియ్యం పిండిని వేసేసుకొని ఆయిల్లో ఈ పిండిలన్నీ మంచిగా వేగేలాగా చూసుకోండి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్స్ కారం వేసేసుకొని, ఇవి వేసాక ఓ 2 నిమిషాలు వేయించేసుకొని బాగా వేడి చేసుకున్న ఒక గ్లాస్ అండ్ నీళ్లు పోసేసుకోండి. ఖచ్చితంగా వేడి చేసుకున్న నీళ్ళే పోసుకోవాలి. ఇలా 1 నిమిషం పాటు ఉడికినాక నేను ఆల్రెడీ పులిహోర కోసమని చింతపండుని ఉడికించి పెట్టుకున్నాను. ఆ ప్యూరేని ఒక 1 టేబుల్ స్పూన్ వేసేసుకొని సరిపడ్డంత సాల్ట్ వేసుకొని చక్కగా కలిపేసుకొని ఇప్పుడు 1 నిమిషం వేయించేసుకొని ఈ స్టేజ్లో ఉండగా మనకు పచ్చడి కోసమని కొంత ముద్దని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇది మనం డైరెక్ట్గా అన్నంలో కలిపేసుకొని తినేసేయచ్చు. ఇప్పుడు దీన్ని పప్పుగా మార్చుకోవాలంటే మళ్ళీ ఇంకో గ్లాసున్నర వేడి నీళ్ళను వేసేసుకొని మరిగించుకోవాలి. ఈ స్టేజ్లో టేస్ట్ చేసి చూసి సాల్ట్ కావాలంటే సాల్ట్, కొద్దిగా పులుపు కావాలంటే పులుపు వేసేసుకోవచ్చు. పులుపు కోసము హాఫ్ నిమ్మకాయ రసంని వేసుకున్నాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ఇలాగే చేసుకోండి. నిమ్మకాయ రసం వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అందుకనే చివర్లో వేసుకున్నాను నేను నిమ్మకాయ రసాన్ని. ఇంతేనండి, చాలా మంచి బలమైన ఆహారము. పెరిగే పిల్లలకి బోన్స్లో మంచి బలం రావాలంటే ఈ ఆహారాన్ని తినిపించండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే.
రెండు యూనిక్గా టేస్ట్ ఉన్నాయి. పచ్చడి పచ్చడి టేస్ట్, పప్పు పప్పు టేస్ట్, చాలా బాగుంది ఇది కూడా.